కంటోన్మెంట్ బోర్డు నుంచి కంటోన్మెంట్ ఏరియా నుంచి ఇలా జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మొదలుపెట్టి షామీర్పేట వరకు నిర్మాణం ఉన్నటువంటి ఫ్లైఓవర్ కాదు పారడైజ్ చౌరస్త నుంచి మొదలుపెట్టి లిడ్చల్ వరకు నిర్మాణం ఫ్లైఓవర్లు కాదు ఈ రెండింటి విషయంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా దక్షిణ గంగాణకు సంబంధించిన భూమిని ఇచ్చి హైదరాబాద్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉంది కాబట్టి ఇవాళ రెండు వందల ఫీట్ల విడ్త్ అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైట్ నిర్మాణం చేసి కొంత విడ్త్ తిండి లెవెల్లో విడుతు తగ్గించి మాడ్యురేషన్కి ఎక్కడ విఘాతం కలగకుండా ఉండే పద్ధతి నూట ఇరవై ఫీట్లో నూట ముప్పై ఫీట్లో ఎందుకంటే కార్ఖానా లాంటి ఏరియాలలో మీకు తిరుమలగిరి లాంటి ఏరియాలలో విపరీతంగా షాపులు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి వాటికి రపదా డెఫినెట్గా అది ఆమోదం పొందుతుందని చెప్పి నేను భావిస్తాను భారతీయ జనతా పార్టీగా మేముగా మేముగా ఇలా అభివృద్ధిని కాంక్షిస్తూనే ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా చూడండి మా ధర్మం కాబట్టి పేదవాళ్ళు అనేక సంవత్సరాలు ఇల్లు కట్టుకుంటున్నారు కాబట్టి ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి చిన్న చిన్న అరవై గదాలు డెబ్బై గదాలు అనుమానం చేసుకోవడం రాష్ట్ర ప్రభుత్వ పరంగా భూములు కంపెనీ చేసి వాటిని అన్నింటి రెగ్యులైజ్ చేయాలి కూడా మేము చేయడం జరిగింది మూడవది ఈ కంటోన్మెంట్లో పనిచేసే లేబర్ ఎవరైతుందో ఫోర్త్ క్లాస్ లేదు మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేయ మురికిలో పనిచేసే లేబర్ ఏదైతుందో వాళ్ళు నలభై ఏళ్ళకి నలభై ఏళ్ళకి పక్క చనిపోతారు వాళ్ళకు ఐదు శాతమే కంపాసినట్ పోస్ట్ ఇవ్వాలనుకుంటే ఈ సిస్టమ్ ఏదైతే ఉందో వీళ్ళకి వర్తించకూడదు వీళ్ళు ఎక్కువ మంది చచ్చిపోతారు పది శాతం చచ్చిపోతారు పది శాతం చనిపోతుంది వాళ్ళకి కంపాసడ్ పోస్టులు ఎంతమంది అయితే చనిపోయాడు నూట ఇరవై ఐదు మంది ఉంటారు ఆ నూట ఇరవై ఐదు మందికి ఇలా వాళ్ళకు కంపాషన్ పోస్ట్ ఇబ్బంది కనిపించి కూడా చర్చ జరిగింది నాలుగోది ఏంటంటే మురికి కాలు నిర్మాణం కావచ్చు పార్కుల నిర్మాణం కావచ్చు ఇవాళ అక్కడక్కడ కొంత డీవియేషన్స్ ఉంటాయి చిన్న చిన్న డివియేషన్స్ కావచ్చు ఇట్లాంటి వాటిని కొంచెం గురువు తీసుకొని ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగని పద్ధతుల్లో మరీ ముఖ్యంగా పేదలకు ఇబ్బంది కలగని పద్ధతిలో కంపెనీ ప్రతి నిత్యం పనిచేయాలని చెప్పుకోవచ్చు